మహరాశి వారికి వారం మంచి ఫలితాలే గోచరిస్తోంది వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది ఆడిటర్స్కి చార్టెడ్ అకౌంట్స్ బ్యాంకింగ్ సెక్టర్స్లో ఉన్నవారికి ఈ ఫైనాన్స్ సెక్టర్స్ ఏ రంగాలు ఉన్నవారికి ఆ రంగాల వారికి వారం చాలా అనుకూలంగా ఉంటుంది మహాలక్ష్మీదేవి తలుపు తట్టింది అని అనుకోవచ్చు తృతీయ దశమాధిపతి అయిన శుక్కుడు లాభస్థానంలో ఉన్నారు అయితే గురువుతో కలిసి కూడా ఉన్నారు కొన్ని మంచి ఫలితాలు ఉన్నాయి కొన్ని చెట్టు ఫలితాలు కూడా ఉంటాయి అయితే మంచి ఫలితాలకే ఎక్కువ ఆస్కారం ఉంది మంచి అవకాశాలు కూడా కలిసొచ్చే విధంగా గోచరిస్తుంది వచ్చిన లాభాలని సద్వినియోగపరుచుకోవాలి అతిగా ఖర్చు పెట్టడం సేవింగ్స్ పెట్టుకోకపోవడం అనేది చెప్పదగింది కాదు ఏదైనా ఒక రూపాయి వస్తే అది దాచుకోవడమో లేదా బంగారం ఇన్వెస్ట్మెంటో ల్యాండ్ ఇన్వెస్ట్మెంటో ఇన్వెస్ట్మెంటో చేయండి ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మీరు అనుకున్న స్థాయిలో కొన్ని పనులు గోచరించకపోయినా అవి ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంతవరకు మేలు చేస్తాయి సంతాన అభివృద్ధి బాగుంటుంది మీరు ఏదైతే సంతానం కోసం కష్టపడ్డారో సంతానం ఒక మంచి అభివృద్ధిలోకి వస్తారు అయితే మీరు చెప్పిన మాట మనకి వారు వినరు పోనీ ఏదైనా సరే మనం చెప్పిన మాట వినకపోయినా అభివృద్ధిలోకి వచ్చారన్న భావన ఏర్పడుతుంది భార్య మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి సమస్య పోతాయి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అవి ఏదైనా సరే ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి ఎందుకంటే జన్మరాశిలో కేతువు సప్తమంలో రాహు ఉన్నారు అదేవిధంగా ద్వితీయంలో కుజుడు అష్టమ శని కుటుంబ స్థానంలో కుజుడు ఉన్నారు అష్టమలో శని కుజశని వీక్షణ కూడా అంత మంచిది కాదు ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అవి సమస్య పోతాయి అయితే అవి ఎక్కువ కాకుండా చూసుకోవడం అనేది చెప్పదగంది ముఖ్యంగా స్టమక్ అసిడిటీ గ్యాస్ట్రిక్ వచ్చే అవకాశాలు గోచరిస్తుంది వాటి విషయంలో జాత వహించండి సన్నీ శని వీళ్ళకి అష్టక వర్గులో సర్వాష్టక వర్గలో చక్కగా ఉన్నారు కాబట్టి ఎటువంటి లేదు అయితే ఇక్కడ చిన్న చిట్కా ఏంటంటే ప్రతిరోజు శ్రీరామన స్తోత్రం పఠించండి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణిని ఈ రామనామ స్తోత్రాన్ని పఠించడం వల్ల ఉద్యోగరీత్యా వ్యాపారీత లేదా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ఇబ్బందులు ఏమంటే ఇవి తొలగిపోతాయి దాని తర్వాత హనుమాన్ చాలిస పఠించండి ఈ రెండు చేయండి అర్ధాశ్రం శని కొద్దివరకైనా సరే మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది విద్యార్థిని విద్యార్థులకు చక్కగా కాలం అనుకూలంగా ఉంది కాస్త బద్దకాన్ని విడిచి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని అతిగా నమ్మి ముందుకు వెళ్ళొద్దు మీ చదువు ఏదో మీరు చదువుకోండి అందరూ మనవాలే అని అనుకోవద్దు కొంతమంది చెడ్ చెడ్డవాళ్ళు కూడా ఉంటారు వాడి నమ్మి మీరు మోసపోవద్దు ముఖ్యంగా చదువు విషయంలో ఎంత శ్రద్ధ వహిస్తే అంత బాగుంటుంది మీకు తపన ఉంటుంది పైకి రావాలని కానీ అది స్నేహితుల వల్ల కావచ్చు లేదా ఇతర విషయాల వల్ల కావచ్చు సహకరించవు వాటి విషయంలో మీ మన సంకల్పం మీ మనసుకు నచ్చిందే చేయండి అందరూ చెప్పింది కాకుండా మీరు దృఢంగా ఉండి ముందుకు వెళ్తే మంచి ఫలితాలు ఉంటాయి ఈ రాష్ట్ర జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంది ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఒక మంచి ఉద్యోగం వస్తుంది చిన్నదో పెద్దదో ఉద్యోగంలో జాయిన్ అవుదాం అనుకుంటారు అయితే జాయిన్ అయిన కొన్నాళ్ళకే మంచి ఉద్యోగం కూడా రావడం స్థిరత్వం ఏర్పడడం అనేది ఏర్పడుతుంది వచ్చిన ధనాన్ని సేవింగ్స్ చేయాలి పిల్లల కోసం కష్టపడాలి అనే భావన మీకు ఏర్పడుతుంది ఇది మంచి విషయం అని చెప్పొచ్చు ఎందుకంటే వచ్చిన డబ్బుని ఒకరు ఖర్చు పెడితే ఒకరు సేవింగ్స్ ఉండాలి ఇద్దరు ఖర్చు పెట్టేస్తే కాబట్టి ఎవరైనా సరే ఫైనాన్స్ పరంగా ఎంత అదుపు ఉంచగలిగితే అంత మంచిది ఇది ప్రతి ఒక్కరికి అండి అన్ని రాశి వరకు వర్తిస్తుంది ఈ సింహరాశి కాదు ప్రతి ఒక్కరికి డబ్బులు ఉన్నప్పుడు ఖర్చు పెట్టేస్తాం తర్వాత లేదని బాధపడతాం దానికంటే ముందు ముందుగానే ప్లాన్ చేసుకుని ఈ అవసరానికి మించి ఖర్చు పెట్టకపోవడం కూడా మంచిది ఎంతవరకు అవసరం అంతవరకు ఖర్చు పెట్టాలి అతిగా ఖర్చు పెట్టడం అతిగా దాన ధర్మాలు చేయడం కూడా మంచిది కాదు కాబట్టి ఇటువంటి విషయాలు జాగ్రత్త వహించండి అదేవిధంగా ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీరామ సూత్రం పఠించడం నారాయణ ఉత్తులతోటి దీపారాధన చేయడం అదేవిధంగా అమ్మవారికి కుబేరు కుంకుమ ఆరావల కుంకుమ మూ కుంకుమ ఈ మూడు కుంకుమలతోటి అమ్మవారిని పూజించండి ధనం విద్య ఉద్యోగం వ్యాపారం సంతానం ఈ మూడు అభివృద్ధిలోకి వస్తాయి కాబట్టి ప్రతిరోజు అమ్మవారి స్తోత్రం పఠించండి మంచి పదాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన వారికి వచ్చే సంఖ్య నాలుగు వచ్చే రంగు గ్రే ఏదైనా పని మీద బయట వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం వెళ్ళండి మంచి పదాలు సంప్రాప్తిస్తాయి ఈ పూజా స్టోర్ డాన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం ఆవేశం హోమాది శుభ కార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తో మీ ఇంటి వద్దకే నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాక్ లేదు వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజ